పేజ్ నెంబరు 101, మన రికార్డింగ్ నెంబరు 25, 25. త్రిపురా రహస్య జ్ఞానఖండ సారం అనే శాక్తేయ గ్రంథంలో 9వ అధ్యాయం చదువుకోబోతున్నాం ఇప్పుడు మనం. ఇక్కడ హెడ్డింగ్ హేమచూడుని విశ్రాంతి అనేది. హేమచూడు ప్రియురాలి మాటలను విని మిగుల హర్షమునొంది ఇట్లా నేను: ఆహా, నీవు ధన్యురాలవు, ఏమి నీ జ్ఞానవైభవము! కథారూపమున విషయమునంతయు చాలా నిపుణముగా చెప్పితివి. ఇట్టిదొక వృత్తాంతము నాకు కూడా కలదని ఇప్పటి వరకును నాకు తెలియదు. ఇప్పుడు నీ మాటల వలన నా వృత్తాంతమును కూడా చేతిలోని ఉసిరిక పండువలే స్పష్టముగా జరిగిన దానిని స్మరించుచున్నాను, జరుగుచున్న దానిని అనుభవించుచున్నాను. పరమ చైతన్య రూపిణి అయిన ఆ జనని ఎవరు? ఆమె నుండి మనమెట్లు జన్మించితిమి? మనమెవరు? మన స్వరూపమేమో చెప్పుము. అప్పుడామె ఇట్లా నేను: నాథా, ఇది గూఢమైన విషయము. నీ స్వరూపమును నీవే అత్యంత నిర్మలమైన బుద్ధితో విచారించుకొనుము. ఆత్మస్వరూపము చూపుటకు ఒక దృశ్యము కాదు, చెప్పుటకు మాటలకు అందునది కాదు. కావున ఎట్లు చెప్పగలను? నీకు నీ స్వరూపము తెలిసినచో ఆ తల్లిని కూడా తెలుసుకొనగలవు. తన్ను తాను తెలుసుకొనుచున్నప్పుడు ఏ ఉపదేశము ఉండదు, ఉపదేశించువాడునూ ఉండడు. శుద్ధమైన బుద్ధితో నీ స్వరూపమును తెలుసుకొనుము. దేవతలు మొదలుగా పశుపక్ష్యాదుల వరకు సకల ప్రాణులయందు వానికన్నింటికి స్వరూపముగా అది భాసించుచునే ఉన్నది. లౌకికములైన శాస్త్రజ్ఞానములకు అజ్ఞానములకు సాధనములైన ప్రత్యక్షాది ప్రమాణములకు అది గోచరింపక అంతటను ఎల్లప్పుడూ భాసించుచునే ఉన్నది. ఎక్కడైనను ఎప్పుడైనను ఎవని చేతనైనను అది లేశమాత్రముగానైనను ఎట్లు నిరూపింపబడును? నా స్వరూపమును తెలుపుము అని నీవు అడుగుట నా కంటిని నాకు చూపుము అని అడుగుటవలే ఉన్నది. ఎంత నిపుణుడైన గొప్ప ఆచార్యుడైనను నీ కంటిని తెచ్చి నీకెట్లు చూపగలడు? నీ కంటిని నీవు గ్రహించుటకు ఆయన ఉపాయము మాత్రము చెప్పగలడు. కావున నేను కూడా ఉపాయము చెప్పెదను, శ్రద్ధతో వినుము. ఇది నాది, ఇది నాది అని ఎంతవరకు బుద్ధి యందు విషయములు భాషించుచుండునో అంతవరకు ఆ విషయములు నీ స్వరూపము కాదు.
నాకు ఏది గోచరించుచున్నదో అది నేను కాదు అని నీవు ఆ విషయములనన్నిటినీ త్రోసివేసిన తరువాత అట్లు వానిని త్రోసివేయుచున్నట్టిది, త్రోసివేయుటకు వీలులేనిది అయిన నీ స్వరూపము గోచరించును. కావున ఏకాంతమునందు కూర్చుండి బుద్ధియందు నాది అని గోచరించు ప్రతి విషయమును త్రోసివేయుచుండుము. ఈమె నా భార్య అని నన్ను గూర్చి తలంచుచున్నావు కదా, భార్యా సంబంధము చేత నేను నీకు ఆత్మీయురాలనైనను నీ స్వరూపములో నేను లేను కదా. అట్లే నాది అని గోచరించు సర్వమును త్యజించి దేనిని త్యజించుటకు శక్యము కాదో అట్టి నీ స్వరూపమును తెలుసుకొని పరమశ్రేయస్సును పొందుము. వెంటనే హేమచూడు అట నుండి లేచి గుర్రముపైనెక్కి నగరము వెలుపలనున్న ఉద్యానవనమునందున్న సౌధమునందు ప్రవేశించెను. అనుచరులనందరను పొమ్మని చెప్పి ద్వారపాలకులను పిలచి, నేను ఇచ్చట ఏకాంతముగా ఉందును, నేను మీకు ఆజ్ఞ ఇచ్చు వరకు మంత్రులు గురువులు మొదలుగా ఎవ్వరినీ లోనికి రానీయవలదు అని శాసించెను. పిమ్మట అతడు ఆ సౌధములోని 9వ అంతస్తులోనికి పోయి మెత్తని తూలికలు గల ఆసనముపై కూర్చుండి ఏకాగ్రతతో ఇట్లు ఆలోచింపజొచ్చెను. ఈ జనులు ఎట్లు ఈ విధముగా మోహమునందుచున్నారు? ఒక్కడైనను తన్ను గూర్చి రవ్వంతయు తెలుసుకొనుటలేదు. ఎల్లరునూ సుఖము కావలైనని ఏమేమో చేయుచున్నారు. కొందరు వేద శాస్త్రాదులను నిత్యము పఠించుచున్నారు. కొందరు ధనమును ఆర్జించుచుండగా మరికొందరు భూమిని పాలించుచున్నారు. కొంతమంది శత్రువులతో పోరాడుచుండగా కొందరు భోగములయందు ఆసక్తులై ఉన్నారు. ఇది అంతయు స్వార్థముగానే వారు తలచుచున్నారు. కానీ ఈ విషయములలో తమ స్వరూపమైనదేది అని ఒక్కడునూ విచారించుట లేదు. ఈ భ్రాంతి ఎందువలన వీరికి కలుగుచున్నది? ఆత్మను తెలుసుకోనంత వరకు ఎంత ఘనకార్యమును సాధించినను అది అంతయు స్వప్నములో జరిగిన కార్యము వలె వ్యర్థము. కావున ఇంకా ఆత్మను గూర్చియే విమర్శింతును. గృహము, ధాన్యము, రాజ్యము, భార్య మొదలగునవన్నీయు నాకన్నా భిన్నముగా ఉండుటచే నా స్వరూపము కావు. నేను అన్నప్పుడు ఈ దేహమును గ్రహించుచున్నాను. కావున దేహమే నా స్వరూపము. దీని చేతనే నేను క్షత్రియుడను, బంగారు వర్ణము కలవాడను అగుచున్నాను. కావున సందేహం లేదు, దేహమే నా స్వరూపము. ఇతరులు కూడా నేను అని చెప్పినప్పుడు దేహమునే గ్రహించుచున్నారు. ఇట్లు అనుకొని ఆ రాజకుమారుడు దేహమును గూర్చి ఆలోచింపజొచ్చెను. ఆలోచించిన కొలది అతనికి దేహము ఆత్మ అనుట సమంజసముగా తోచలేదు.
అప్పుడు అతడు ఇట్లా అనుకొనెను, నా ఇల్లు నా రాజ్యము అన్నట్లే నా దేహము అని చెప్పుచున్నాను. ఇల్లు రాజ్యము నా స్వరూపము కానట్లే ఈ శరీరము కూడా నా స్వరూపము కాదు. రక్తము అస్థికలు మొదలగు వాని సముదాయముతో ఏర్పడి ప్రతి క్షణము వికారమును పొందుచున్న ఈ శరీరము నేనెట్లగుదును? దీని నుండి హస్తమో పాదమో ఛేదింపబడినచో అది కట్టెవలే మట్టి పెడ్డవలే కనిపించుచున్నది. మరియును స్వప్నమునందు వేరొక దేహము కనిపించుచున్నది. ఈ దేహమును ఆ దేహమును గుర్తించుచున్న నేను దేహమగుట కుదురదు. ఇట్లే నా ప్రాణములు నా మనస్సు నా బుద్ధి అని వానిని గుర్తించుచున్నాను. కావున నాచే గుర్తింపబడుచున్న ప్రాణము మొదలగునవి నా స్వరూపము కావు. గాఢ నిద్రయందు నాది అని ఏదియూ స్ఫురించుటలేదు. ఆ శూన్యము నా స్వరూపమగునా? కానీ నేను లేను అనుట ఎప్పుడునూ లేదు. నేను ఎప్పుడునూ భాషించుచునే ఉన్నాను, సంశయము లేదు. అయినను నా స్వరూపము ఎందువలన నాకు స్పష్టముగా గోచరించుటలేదు? దేనిచేత నా స్వరూపము నాకు స్పష్టముగా గోచరింపగలదు? సౌధము సంగీతము మొదలగు విషయములు కన్ను చెవి మొదలగు వాని చేత భాషించుచున్నవి. చర్మమునందలి ఉష్ణస్పర్శ చేత ప్రాణము గ్రహింపబడుచున్నది. విషయముల జ్ఞానము చేత వానిని గ్రహించుచున్న మనస్సు ఉన్నదని ఊహింపబడుచున్నది. అట్లే బుద్ధియు ఉన్నదని ఊహించుచున్నాను. కానీ నా స్వరూపము దేనిచేత భాషించునో తెలియుటలేదు. లేక అసలు ఇవన్నీ నిరంతరముగా భాషించుచుండుట చేతనే నా స్వరూపము భాషించుటలేదేమో. అట్లయినచో వీనిని గూర్చి అనుకొనుటయే మానుకొందును. అప్పుడు నా స్వరూపము గోచరించును. ఇట్లు నిశ్చయించుకొని అతడు మనస్సులోనికి ఏ విషయమూ రాకుండునట్లు చేసుకొనెను. అతనికి తక్షణమే గాఢమైన అంధకారము కనిపించెను. ఇదియే నా స్వరూపము అని తలచుచు అతడు సంతోషించెను. కానీ ఆ సంతోషము నిలువలేదు. ఇది కూడా నా చేత చూడబడుచున్నది కదా, నా స్వరూపమెట్లగును అని తలచుచు అతడు మనస్సునందు దేనిని గ్రహింపకుందునుగాక అని దృఢమైన సంకల్పముతో మనస్సు యొక్క వృత్తిని నిరోధించెను. మనస్సు నిరుద్ధమైనంతనే క్షణమాత్రమున ఆదియు అంతము లేని తేజస్సు అతనికి గోచరించెను. వెంటనే అతడు మనస్సు యొక్క నిరోధమును వదలి ఆశ్చర్యముతో, ఇది ఏమి, ఇందాక చీకటిగా ఇప్పుడు తేజస్సుగా నా స్వరూపము భిన్న భిన్నముగా గోచరించుచున్నదే, మరల చూతును అని తలచి మరల మనస్సును నిరోధించెను. అప్పుడు అతని మనస్సు నిద్రయందు చాలాసేపు లీనమయ్యెను. ఆ నిద్రయందు అతడు విచిత్రములైన స్వప్నములను చూచెను.
మేల్కొన్న తర్వాత అతనికి పెద్ద చింత కలిగెను. నిద్రచేత ఆవరించబడి స్వప్నములను చూచుచున్నానేమిటి? ఇంతకు పూర్వము తమస్సును తేజస్సును చూచి తిని, అవి కూడా స్వప్నములే అగునాయేమి? మరి స్వప్నము కూడా మనస్సు యొక్క వ్యవహారమే కదా. దీనిని తొలగించుకొనుట ఎట్లు? మరల మనస్సుని నిగ్రహించి చూతును అని తలచి అతడు దృఢముగా మనస్సును నిరోధించెను. అది అప్పుడు కొంచెము స్థిరముగా ఉండెను. అప్పుడు అతడు ఆనంద సముద్రమున మునిగిన వాని వలె అయ్యెను. కానీ మరల మనస్సు చెలించినంతనే ఆ ఆనంద స్థితి తొలగిపోయెను. అప్పుడు అతడిట్లు తలచెను, ఇది ఏమి స్వప్నమా లేక చిత్త విభ్రమమా లేక సత్యమే అగునా? ఇది ఏమో నా ఆలోచనకు అందుటలేదు. నేనేమియూ కాలేదు, అయినను నాకు సుఖమెట్లు కలిగినది? ఈ సుఖమునకు కారణమేదియూ కనిపించుటలేదు. కారణము లేకుండా సుఖమెట్లు కలుగును? ఆత్మను తెలుసుకోవలయును అని పూనుకొంటిని, అది తెలియలేదు. ఏదేదో కనిపించుచున్నది. నా స్వరూపము ప్రకాశమా, అంధకారమా, సుఖమా, లేక మరొకటియా, లేక వీని యొక్క పరంపరయా? నాకు ఏదియూ నిశ్చయము కలుగుటలేదు. హేమలేఖనే మరల అడుగవలెను. వెంటనే అతడు ద్వారపాలకుని పిలిచి ఆమెని తీసుకుని రమ్మని ఆజ్ఞాపించెను. హేమలేఖ అచ్చటికి వచ్చి శాంతముగా, నిశ్చలముగా, నిర్వికారముగానున్న భర్తను చూచి పక్కన కూర్చుండెను. అతడు కనులు విప్పి తనను చూచినంతనే ఆమె వానిని ప్రేమతో కౌగిలించుకొని మధురముగా, నాథా, నన్నేల పిలిపించితివి? శరీరమునందు అనారోగ్యమేమీయూ లేదు కదా? నా వలన ఏదైనా పని ఉన్నదా అని అడిగాను. అతడు ఇట్లా నేను, ప్రియురాలా, నీవు చెప్పినట్లుగా నేను ఏకాంతమునందు స్వరూపమును తెలుసుకొనుటకై విచారించుచుంటిని. అది అనేక విధములుగా చిత్రముగా గోచరింపజొచ్చినది. ఆత్మ నా స్వరూపమే కావున అది సదా నాకు ప్రాప్తించినదే అయి సదా భాషించున్నది కూడా అయి ఉండవలెను. కానీ ఇతర పదార్థములు ఏవో ఎప్పుడునూ భాషించుచుండుట వలన ఆత్మ చక్కగా భాషించుట లేదు అని తలచి మనసునందు విషయములేవియూ భాషింపకుండునట్లు నిరోధించి తిని. అప్పుడు మొదట అంధకారము, తర్వాత ప్రకాశము, పిమ్మట మహాసుఖము గోచరించెను. ఇది ఏమో చెప్పుము, ఆత్మ యొక్క రూపము ఇది ఏనా, ఇంకేదైనా కలదా? విచారించి చెప్పుము, దానిని తెలుసుకొందును. 25వ నంబర్ రికార్డింగ్ అయిపోయింది, మళ్ళీ చదువుకుందాం.